నమస్కారం, Wisdomnews కు స్వాగతం. తిరుపతి జిల్లా గూడూరు డివిజన్ వాకాడు మండలం ఏఎంసీ గోడౌన్ నందు గూడూరు రెవెన్యూ డివిజనల్ అధికారి అధ్యక్షతన జగనన్నకు చెబుదాం కార్యక్రమం నిర్వహించారు. ప్రజలు పలు సమస్యలపై ఇచ్చిన అర్జీలను పరిశీలించారు. ప్రతి సమస్య పరిష్కరించే విధంగా అధికారులకు ఆర్డీఓ ఆదేశాలు జారీ చేశారు. ప్రభుత్వం ద్వారా ప్రజలకు ప్రవేశపెట్టిన పథకాలు గురించి వివరించారు. మీచౌంగ్ తుఫాను వలన నష్టపోయిన బాధితులకు పరిహారం అందిన వివరములు విషయమై డివిజనల్ స్థాయి అధికారులు మరియు మండల స్థాయి అధికారులతో సమీక్షించారు. ఈ కార్యక్రమంలో మండల మరియు డివిజనల్ స్థాయి అధికారులు, వైసీపీ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
వీడియోస్ తీయించడం జరిగింది. ఇది తీసిన తర్వాత ఒక ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసిన తర్వాత ఆ ఫోటో ఎగ్జిబిషన్ ఈ వీడియోగ్రాఫ్స్ అన్ని చూసిన తర్వాత ముఖ్యమంత్రి గారు చలించిపోయి కేంద్రానికి కూడా లేఖ రాసిన తర్వాత ముఖ్యమంత్రి గారి సూచన మేరకు మనకు కేంద్ర బృందాన్ని కూడా వెంటనే ఇక్కడికి పంపించడానికి చర్యలు తీసుకున్నారు. ఇప్పుడు ఆ కేంద్ర బృందము మనకు వాకాడు గ్రామానికి ముఖ్యమంత్రి గారు ఏ పర్యటన చేశారో ఆ ప్రాంతాలను ఒకసారి చూపించాలన్న ఉద్దేశంతో, అంటే మనకు వర్షము తీరాన్ని దాటిన తర్వాత ఏడో ఏడో తేదీ తీరాన్ని దాటింది, కానీ ఒక వారం రోజుల పాటు ఆ ఫ్లో అంతా వెళ్ళిపోయిన తర్వాత కనపడవు, ఎంత నష్టం జరిగిందో కనిపించదు. ఆ నష్టానికి ఇప్పుడు సాయం చేసే వ్యక్తులు ఎవరైతే సంస్థలు కానీ వచ్చినప్పుడు ఆ వ్యక్తులకి సంస్థలకి ఆ నష్టాన్ని చూపించగలిగితే ఆ నష్టపరిహారాన్ని మనకి ఇప్పించగలరు అన్నప్పుడు మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకు ఇన్ఫర్మేషను సెంట్రల్ బృందానికి ఈ తుఫానుకు ప్ర ప్రభావిత ప్రాంతాలలో అంచనాకి కరెక్ట్గా చెప్పడానికి మీరు వాళ్ళకి ప్రజెంట్ చేయండి అని చెప్పడం జరిగింది. వాళ్ళు ఇక్కడికి వచ్చి చూశారు. చూసిన తర్వాత మనము డ్రోన్ వీడియోస్, ఫోటోగ్రాఫ్స్ అన్నీ కూడా చూసిన తర్వాత మనకు సూళ్ళూరుపేటలో ఓజిలి మండలంలో డివిజన్లో ఓజిలి మండలంలో ఫోటో ఎగ్జిబిషన్తో పాటు ఈ నివేదిక అంతా కూడా చూపించడం జరిగింది. కలెక్టర్ గారు మన రాష్ట్ర విజయవాడలో ఇక్కడ చూసిన తర్వాత కేంద్ర బృందము విజయవాడకు వెళ్ళేసి ఆ మనము ఏదైతే డ్రోన్ వీడియోస్ తీపించామో అది కూడా సీఎం గారు నోటీసులో, సార్ సీఎం గారు కూడా నేను కూడా చూశాను ఈ వీడియోస్, మీకు కూడా ఈ వీడియోస్ ఇచ్చారు. ఈ వీడియోస్ని సెంట్రల్ గవర్నమెంట్కి పంపించి నష్టాన్ని నష్టపరిహారం రూపంలో మనకు భవిష్యత్తులో వస్తుంది. దీనికి సంబంధించి వ్యవసాయము అంటే agriculture, horticulture crops, aquaculture, R and B roads, panchayat roads, ఇలా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ చాలా అన్ని ఆస్తులకు నష్టం కలిగింది. ఈ ఆస్తుల నష్టానికి సంబంధించి మన కలెక్టర్ గారు డిస్టిక్ ఆఫీసర్స్ అందరినీ కూడా అక్కడికి తిరుపతికి పిలిపించుకొని ప్రతి శాఖల వారీగా శాఖల వారీగా జరిగిన నష్టాన్నంతా కూడా మన రాష్ట్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి సెంట్రల్ గవర్నమెంట్ కూడా పంపించడం జరిగింది. మనకు అతి త్వరలో కేంద్ర సాయం కూడా అందుతుంది. ఇవన్నీ కూడా ఎవరైనా ప్రజాప్రతినిధి కానీ అధికారి కానీ ఫస్ట్ క్షేత్రస్థాయిలో పర్యటించినప్పుడు, క్షేత్రస్థాయిలో చూసినప్పుడు మాత్రమే ఆ అధికారికి కానీ నాయకుడికి కానీ గట్స్ వస్తాయి. నష్టం ఎంత జరిగింది నేను చూశాను, ముఖ్యమంత్రి గారు చెప్తుంటారు, నేను విన్నాను, నేను చూశాను, నేను కన్నాను అనేసి. అలా చూసినప్పుడు పాదయాత్రలో చూసిన అంశాలనే ప్రజల సమస్యకు పరిష్కారంగా ప్రభుత్వ పథకాలన్నీ ఏర్పాటు చేశారు. ఈ తుఫానులో ఆ తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ఒక అధికారిగా అన్ని రెస్క్యూ ఆపరేషన్స్ కానీ చూడడం కానీ అక్కడ ఉన్న పరిస్థితులను అంచనా వేయడం కానీ ఇవన్నీ కూడా ఒక క్షేత్రస్థాయిలో చూసిన తర్వాత అధికారికి ధైర్యం ఉంటుంది. అంటే మనకు తిరుపతి హెడ్ క్వార్టర్లో కానీ విజయవాడలో కానీ వర్షం పడకుండా ఉండొచ్చు, కానీ ఇక్కడ మాత్రం వరదలతో ముంచెత్తుతుంటారు. ఈ వరదల్ని ముంచెత్తిన విషయాన్ని ఈ మండల అడ్మినిస్ట్రేషన్, డివిజనల్ అడ్మినిస్ట్రేషన్ తీసుకెళ్ళాలి. అధికారులు ఇంట్లో కూర్చుంటే, అధికారులు ఆఫీస్ కార్యాలయాల్లో కూర్చుంటే నివేదికలు ఇస్తే ఆ నివేదికలో జీవం ఉండదు. కాబట్టి ప్రజల యొక్క ఆకాంక్షలు, ప్రజల యొక్క బాధలకి అక్షర రూపము, నివేదికకు అక్షర రూపం కల్పించాలంటే అధికారి క్షేత్ర పర్యటనలు చేయాలి. నేను నాలుగు గదుల్లో కూర్చు నాలుగు గోడల మధ్య కూర్చుంటాను, నేను నష్ట నివేదికను ఇక్కడి నుంచే పంపిస్తాను, మా కింది స్థాయి స్టాఫ్ ఎవరైతే ఉన్నారో ఆ స్టాఫ్కు సంబంధించి వాళ్ళు నాకు రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్ట్ నేను పై స్థాయికి పంపించేస్తాను, నా బాధ్యత అయిపోయిందంటే ఆ అధికారులు సక్సెస్ కాలేరు. వ్యక్తుల్లో అది అధికారిక సాటిస్ఫాక్షన్. ఎంతమంది పేద ప్రజల యొక్క జీవితాలను మనం మార్చాము, ఎంతమంది పేద ప్రజల యొక్క వాళ్ళ స్థితిగతులను మనం మార్చాము, అదే అధికారిక సాటిస్ఫాక్షన్. ఏదో మనం వచ్చాము, ఆఫీస్కి వచ్చాము, నాలుగు సంతకాలు పెట్టాము, వెళ్ళిపోయాము, జీతం తీసుకున్నామంటే అధికార సాటిస్ఫాక్షన్. అలాగే మనకు ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం అయితే మన జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల్లో పేదలందరికీ ఇల్లు అనే కార్యక్రమంలో భాగంగా ఎవరైతే అర్హులైన వారికి ఇల్లు లేకుండా ఉంటాయో, ఇంటి పట్టాలు లేకుండా ఉంటాయో వాటికి అన్నిటికీ కూడా ముప్పై రెండు లక్షల ఇంటి పట్టాలు ఇవ్వడంతో ఆ శ్రీకారం చుట్టిన తర్వాత నేను చంద్రగిరి కాన్స్టిట్యుయెన్సీలో దాదాపు ఏడు వందల ఎకరాలను అక్వైర్ చేసి ముప్పై రెండు వేల ఇంటి పట్టాలకి సంతకం పెట్టాయి ఈ రెండు వేలు. అది కూడా నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఇవి పేద ప్రజలకు సంత ఒక సాయం చేసేటప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని, వాళ్ళ బాధని గుర్తించిన వ్యక్తి అధికారిగా షైన్ అవుతారు. లేకపోతే అది మనం ఇంట్లో మన కరెంట్ ఉంటుంది, అన్నీ పనిచేస్తూ ఉంటాయి, భోజనాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ఇల్లు ఇళ్ళల్లో నీళ్లు వచ్చి ఆ ప్రాంతంలో ఒక్క రోజు పాటు ఒక్క రోజు కూడా పనుకోలేని కుటుంబాల్లోకి వెళ్ళి చూసినప్పుడు ఆ బాధ తెలుస్తుంది. అసలైతే నేనైతే టెలికాన్ఫరెన్స్ పెట్టుకొని తహసీల్దార్స్కి ఎంపీడీఓస్ తెలుసు, ఎన్నిసార్లు అడిగి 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 ఒక్కొక్కరిని మోటివేట్ చేసి మోటివేట్ చేసి పెట్టండి అయ్యా, మనకు ప్రతి ఒక్కరికి సాయం చేద్దాం సాయం చేద్దాము, దీన్ని మీకు నేను ఉన్నాననేసి భరోసా ఇచ్చి మనం ఇంత స్థాయికైనా తీసుకొని రాగలిగాం. ఈ ఇప్పుడు ఈ తుఫానులో కానీ భూ పంపిణీలో కానీ అన్నింటిలో కూడా గూడూరు డివిజనే ఫస్ట్ ఉంది. ఇంకా అధికారులందరూ కూడా ప్రోయాక్టివ్గా పనిచేయాలి, స్థానిక ప్రజాప్రతినిధులు కలుపుకొని పనిచేయాలి, స్థానిక ప్రజాప్రతినిధుల యొక్క ఆకాంక్షలకు అనుకూలంగా అనుగుణంగా వాళ్ళ అభిష్టానికి అనుగుణంగా గ్రామ సభలు నిర్వహించి ఆ నివేదికల్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళాలి. అప్పుడు సాటిస్ఫాక్షన్ వస్తుంది. మనం ఎంత తగ్గించినాము, అన్ని భూ పంపిణీ తగ్గించాం, రేషన్ తగ్గించాం, ఇళ్లకు నష్టపరిహారం తగ్గించినామంటే అతను మంచి ఆఫీసర్ కారు. ఎప్పుడు కూడా మంచి ఆఫీసర్ అంటే ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి, ప్రతి ఒక్కరి యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా మనం పనిచేసినప్పుడే మంచి అధికారిగా వస్తు అవుతాము. ఇది రెండవ విడత భూ పంపిణీకి సంబంధించి మన తహసీల్దారు అండ్ రీసర్వే డిటి, సర్వేయర్లు, విఆర్ఓలు కృషి చేసి ఒక ఈ నెల ఒకటో తేదీ ఈ నెల ముప్పై ఒకటో తేదీ లోపల మీరు బెనిఫిషరీ లిస్టు తయారు చేస్తే వాటికి పర్మిషను కలెక్టర్ ద్వారా మనం తీసుకుంటామని తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ మనకు ఈ జాయింట్ కలెక్టర్ గారు వచ్చినప్పుడు గూడూరు డివిజన్లో ఒక మూడు బ్రిడ్జ్లు లేదా నాలుగు బ్రిడ్జ్లు కడితే ఈ గూడూరులో ప్రజలు చాలా హ్యాపీగా ఉంటారనేసి మనకు సంబంధించి ఇక్కడ చిల్లకూరు మండలంలో ఒక హై లెవెల్ బ్రిడ్జ్, అలాగే మనకు బాలిరెడ్డిపాలెంలో ఒక హై లెవెల్ బ్రిడ్జు, మనకు ముట్టెంబాకం దగ్గర ఒక హై లెవెల్ బ్రిడ్జ్ అంచనాలను అయితే ఆర్అండ్బి డిపార్ట్మెంట్ పంపించారు, గవర్నమెంట్కి పంపించారు. వాటిని మనం శాంక్షన్ చేసుకోగలిగితే ఈ వాకాడు మండలంలో ఈ హై లెవెల్ బ్రిడ్జెస్ రావడం వల్ల మిగతా ప్రాంతాలతో కనెక్టివిటీ దెబ్బతిన్న ప్రాంతాలకంతా కూడా రహదారి సౌకర్యం కలుగుతుంది. ఇవి ఆర్అండ్బి డిపార్ట్మెంట్ అయితే ప్రతిపాదనలు జిల్లా కలెక్టర్ ద్వారా ప్రభుత్వానికి పంపించారు. ప్రభుత్వంలో మన ప్రజాప్రతినిధులు కూడా వీటిని ఫాలోఅప్ చేసుకొని తొందరగా శాంక్షన్ చేయించుకుంటే మనకు ప్రజలకు ఒక రిలీఫ్ అవుతుంది. అలాగే మన మత్స్యకారులకు సంబంధించి స్థానిక ప్రజాప్రతినిధులు మాట్లాడుతూ మరి రెడ్ క్రాస్ సొసైటీలో ఉన్న దాదాపు డెబ్బై ఎకరాల పద్దెనిమిది సెంట్ల భూమి ఉంది, అది అసైన్మెంట్ ఇచ్చేశారు. రెడ్ క్రాస్ సొసైటీ గత దాదాపు పదహైదు ఇరవై సంవత్సరాలుగా ఎలాంటి ఇది చేయలేదు. దానికి కలెక్టర్ గారికి నేను ఆ రోజే ఇక్కడ భూ పంపిణీ వాకాడులో పెట్టడానికి ఏవైతే ఉన్నాయంటే నెక్స్ట్ రోజే దాదాపు ఎనిమిదో నెలనే నేను ప్రతి ఇరవై వేల చొప్పున నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే ఆరు వేల ఆరు వందల ముప్పై ఐదు మందికి ఇరవై ఐదు కేజీల బియ్యము మరియు పామాయిలు ఒక లీటరు, ఆనియన్స్ మనకు ఒక కేజీ. ఇంకొకటి వాకాడుకు సంబంధించి ఉల్లగడ్డ, తర్వాత ఆనియన్ సంబంధించి దీనికి సంబంధించి ఉల్లిగడ్డ ఉల్లగడ్డ అంటుంటారు. దానికి సంబంధించి కొన్ని నేను సోషల్ మీడియాలో, నేను రాయలసీమలో పుట్టి పెరిగిన తర్వాత కడప ప్రాంతంలో దాదాపు ఇరవై సంవత్సరాల పాటు ఉన్నాను. మేమైతే మీరు ఆలుగడ్డ లేదా బంగాళాదుంప అంటారు. మీ అక్కడ రాయలసీమలో కడప జిల్లాలో ఉల్లగడ్డ అంటారు. కర్నూలు జిల్లాలో ఉల్లిగడ్డ అంటే ఎర్రగడ్డ. స్థానిక మాండలిక భాషలో కూడా మనము అర్థం చేసుకోవాలి. ఇక్కడ మీకు పండగలు చేసినప్పుడు భక్షాలు, హోలిగలు, లేకపోతే అవి ఏమంటారు ఇంకొకటి పోలీలు. అక్కడ ఈ కర్నూలు జిల్లాకి వెళ్తే దాన్ని భక్షాలు అంటారు. తర్వాత కోస్తా ఒక్కొక్క మాండలిక భాషలకు సంబంధించి దాన్ని కూడా మన వాళ్ళు దాన్ని వేలెత్తి ప్రతి ప్రాంతానికి ప్రతి ఒక్క భాష ఉంటుంది. ఇప్పుడు కూడా మా ప్రాంతాల్లో అయితే ఉల్లగడ్డ తాలింపు అంటారు. ఉల్లగడ్డ తాలింపు అంటే బంగాళాదుంప. ఈ విధంగా మనకు ప్రజల యొక్క ఆకాంక్ష, మనం ఎంత స్థాయికి ఎదిగినా కూడా మనకు స్థానిక మాండలిక భాష భయపడుతుంటుంది. ఆ భయపడుతూ ఉన్నదాన్ని ఎవరు కూడా దాన్ని వేలెత్తి చూపించకూడదు, కించపరచకూడదు. ఎవరి సంస్కృతి సాంప్రదాయాలు వారికి గొప్ప. అలాగే ఇక్కడ మనకు ఎసెన్షియల్ కమాడిటీస్తో పాటు హౌస్ ఎవరైతే పక్కా హౌసెస్, కచ్చా హౌసెస్ ఉన్నాయి. మనకు వాకాడు మండలంలో కచ్చా హౌసెస్ నూట డెబ్బై ఏడు గోడలు పడిపోయాయి, కొన్ని రూఫ్స్ పడిపోయాయి. వాటికి సంబంధించి నాలుగు వేల రూపాయలు చొప్పున అమౌంట్ నిన్న కొంత డిస్బర్స్మెంట్ చేశారు. ఈ రోజు కూడా డిస్బర్స్మెంట్ కంప్లీట్ అవుతుంది. అలాగే మనకు ఇది నష్టపరిహారానికి సంబంధించి మిగిలిన నష్టపరిహారాలంతా డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ నుంచి మనకు స్టేట్ గవర్నమెంట్కి, సెంట్రల్ గవర్నమెంట్కి పంపించడం జరిగింది. ఈ కాపీని కూడా తహసీల్దార్ కార్యాలయము మరియు ఎంపీడీఓ ఆఫీస్ కార్యాలయంలో మనం ఏదైతే గవర్నమెంట్కి పంపించామో ఆ గవర్నమెంట్కి అయితే మత్స్యకార ప్రాంతాలంతా అతలాకుతలం అయిపోయాయి. ఎక్కడ కూడా ఆక్వా కల్చర్ ఒక రొయ్య బతికింది కానీ ఒక చేప బతికింది కానీ ఉండే పరిస్థితి లేదు, మొత్తం కొట్టుకుపోయాయి. ఎందుకంటే ఆ రెస్క్యూ ఆపరేషన్లో వెళ్ళేటప్పుడు మేము చూసాం కాబట్టి నాకు అవగాహన ఉంది. రెండో పాయింట్, గత వన్ మంత్గా మరబోట్లకు సంబంధించి తీర ప్రాంతాల్లో ఒక మీటింగ్ జరిగింది, మామూలు మీటింగ్ జరిగింది. ఏది నార్కోటిక్స్కి సంబంధించిన మీటింగ్ జరిగితే దాంట్లో నేను లేవనెత్తాను. సార్, మాకు ఇక్కడ తీర ప్రాంతాలు తిరుపతి జిల్లాలో మూడు మండలాలు, సూళ్లూరుపేటలో రెండు మండలాలు ఉన్నాయి, అలాగే నెల్లూరు జిల్లాలో కూడా తీర ప్రాంత మండలాలు ఉన్నాయి. ఈ తీర ప్రాంత మండలాల్లో ఉన్న మత్స్యకారులందరూ కూడా చెన్నై తదితర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు పెద్ద పెద్ద బోట్లలో రావడం వల్ల ఇక్కడ ఫిషింగ్ స్థానికులు చేయలేకపోతున్నారు. వీటికి సంబంధించి వాళ్ళ బోట్లతో మన బోట్లు పోటీ పడలేకపోతున్నాయి, వాళ్ళు దాడులు చేస్తున్నారు. ఈ దాడులకు సంబంధించి ఒక సమన్వయ కమిటీ ఏర్పాటు చేయండి అంటే కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించి ఇప్పుడు మధ్యాహ్నము కలెక్టరేట్కి వెళ్ళిన తర్వాత డిఆర్ఓ గారితో మాట్లాడి ఒక మీటింగ్ కండక్ట్ చేస్తే ఇక్కడ మనకు మరబోటు ఒక మనకు మరబోట్లు ఉంటే, పెద్ద బోట్లు ఉంటే వాళ్ళని అడ్డుకునేదానికి అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి రెండు కోట్ల రూపాయలు సారు కలెక్టర్ గారు ఎంపీ గారితో మాట్లాడడం జరిగింది. ఈ కోఆర్డినేషన్ మీటింగ్ జరిగితే ఆ మరబోటుకు సంబంధించిన రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తామనేసి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఇది రెండో పాయింట్. అలాగే మౌత్ ఓపెనింగ్ సంబంధించి సూళ్లూరుపేటలో మన ముఖ్యమంత్రి గారి పర్యటన తర్వాత అక్కడ తుఫాను వచ్చిన తర్వాత ఆ ప్రోగ్రాం రద్దయింది. అక్కడ నూట ఇరవై కోట్లతో ఉత్తరాది ప్రాంతంలో ఎలక్షన్స్ జరుగుతున్న కారణంగా ఆ నూట ఇరవై కోట్లు శాంక్షన్ అవుతుందనుకున్నాము. బహుశా ఇది ఒకసారి నేను ఎంపీ గారితో కూడా ఒకసారి మాట్లాడిన తర్వాత ఎంతవరకు ఈ ఫైల్స్ వచ్చాయి, పార్లమెంట్ సెషన్ జరుగుతున్నాయి కాబట్టి ఈ వన్ ట్వంటీ క్రోర్స్ శాంక్షన్ అయిపోతే అంత ఫైనల్ స్టేజ్లో ఉంది. మినిస్టర్ గారు సెంట్రల్ గవర్నమెంట్లో అప్రూవ్ చేస్తే మనకు మౌత్ ఓపెనింగ్ ఇక్కడ ఉన్న తీర ప్రాంతాల్లో ఉన్న మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో ఈ కాలువల ద్వారా ప్రయాణం చేసి సముద్రాల్లోకి వెళ్ళి చేపల వేట కొనసాగించడానికి ఈ నూట ఇరవై కోట్లు మౌత్ ఓపెనింగ్ చేస్తే అది కూడా మనకు పూడ్రాయిద్దరు ఆ ప్రాంతంలో, నవాబ్పేట ఆ ప్రాంతంలో మౌత్ ఓపెనింగ్ కూడా అతి త్వరలో జరుగుతుందని అనుకుంటున్నాము. అలాగే ల్యాండ్ డిస్ట్రిబ్యూషన్కి సంబంధించి ఇంత డీటెయిల్గా చెప్తున్నానంటే ప్రజలకి క్లారిటీ ఉండాలి. ఇద్దరు మాట్లాడుకుంటే ఆ వ్యక్తి కాకుండా డిసిషన్ మేకర్స్ ఎవరైతే ఉన్నారో, చివరి భూ పంపిణీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏడవ విడత భూ పంపిణీ జరిగింది, చివరి భూ పంపిణీ కార్యక్రమం. ఆ తర్వాత మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఫ్రెష్ అసైన్మెంట్కి అంకురార్పణ చేయడం జరిగింది. ఇక్కడ నీ భూమి లేని నిరుపేదలందరికీ కూడా వారికి వెట్లాండ్ అయితే మాగాణి అయితే రెండు పాయింట్ ఐదు ఎకరాలు, మెట్ట ప్రాంత మెట్ట భూములు అయితే ఐదు ఎకరాల వరకు ఇవ్వచ్చు. భూమి లభ్యత తక్కువగా ఉన్న చోట కోనేరు రంగారావు కమిటీ సిఫార్సుల మేరకు wetland one acre, dry land two point five acres ఇవ్వచ్చు. ఇక్కడ విఆర్ఓలు, తహసీల్దార్సు ఎంత ప్రోయాక్టివ్గా ఉండాలి అంటే ఇక్కడ మన ఆస్తులేం మనం ఏమి ఎవరికి ఇవ్వట్లేదు. ప్రభుత్వం సంబంధించిన భూములని పేద ప్రజలకి మనం ఇస్తున్నాం. ఈ పేద ప్రజలకి ఇచ్చేటప్పుడు మనము ఒక ఇరవై పర్సెంట్ పాజిటివ్ దృక్పథంతో ఉండాలి. ఎప్పుడు కూడా గీత గీసుకున్నట్టు ఇంతే ఇలాగే ఇలా అని ఎక్కడికి ఎవరికి ఉద్యోగాలు పోవు, ఎవరికి ఛార్జెస్ ఫ్రేమ్ కావు. ఒక మంచి పని చేసేటప్పుడు ఉన్నతాధికారులను మనం ఒప్పించడంలో మన యొక్క సమర్థత ఉంటుంది. ఆ అధికారిది ఈ ఫలానా ఎక్స్ మాట్లాడుతున్నారు ఉన్నతాధికారులతో అంటే ఆ ఎక్స్ అనే అధికారి సబ్జెక్టుకు సంబంధించి గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో యంత్రాంగాన్ని అంతా నడుపుతూ ఈ వ్యక్తి అడిగితే కరెక్ట్గా అడుగుతున్నారు, జెన్యున్గా అడుగుతున్నారు అనేసి మన గౌరవ జిల్లా యంత్రాంగం కూడా ఇంత పాజిటివ్గా ఉండే జిల్లా యంత్రాంగం ఎక్కడా ఉండదు నాకు తెలిసి. ఏది అడిగినా శాంక్షన్ చేస్తున్నారు. అందుకు అనేక సర్వేలు నిర్వహించి దాదాపు మన మొత్తం జిల్లాలో భూ పంపిణీ జరిగితే ఫస్ట్ గూడూరు డివిజన్ ఎనిమిది వందల యాభై ఎకరాలు ఇచ్చాము. Second followed by Sullurpeta division నూట ఇరవై ఎకరాలు, శ్రీకాళహస్తి పన్నెండు ఎకరాలు, తర్వాత చంద్రగిరి డివిజన్, తిరుపతి డివిజన్ ఏడు ఎకరాలు. మనం ఎనిమిది వందల యాభై ఎకరాలు ఇచ్చాము. కానీ దీంతో మనకు సాటిస్ఫాక్షన్ కాకుండా ఇంకా కొన్ని భూములు ఎవరైతే మనకు వ్యవసాయ భూములు వ్యవసాయానికి అనుకూలంగా ఉండి వాళ్ళ అనుభవంలో ఉన్న భూములు, అబ్జెక్షనబుల్ లేని భూములన్నింటినీ కూడా వి సర్వేయర్లు, విఆర్ఓస్, ఆర్ఐస్, తహసీల్దార్స్ ఒక చేసిన తర్వాత అసైన్మెంట్ కమిటీకి ఈ విడతే చేయాలి అనేసి ఏమి ఉండదు. ఈ భూములన్నీ కూడా సర్వే చేసి, సబ్ డివిజన్ చేసి, స్క్రూటినీ చేసి, ఫైల్స్ రెడీ చేసిన తర్వాత అసైన్మెంట్ కమిటీ చైర్మన్ వచ్చి మనకు డిస్టిక్ ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉంటారు. తర్వాత కన్వీనర్గా మనకు కో మెంబర్గా, కో చైర్మన్గా డిస్టిక్ మినిస్టర్ ఉంటారు. అలాగే జాయింట్ కలెక్టర్ గారు కన్వీనర్గా ఉంటారు. ఎమ్మెల్యేలు, ఆర్డీఓలు, సబ్ కలెక్టర్లు, ఎమ్మెల్సీ వీళ్ళంతా మెంబర్లుగా ఉంటారు. ఎమ్మెల్సీలు ప్రత్యేక ఆహ్వానితులుగా ఉంటారు. మనం రెడీ చేసుకున్న తర్వాత వారం రోజుల్లో రెడీ చేసుకునే, సార్ మాకు ఇక్కడ వాకాడులో భూ పంపిణీ చేయడానికి ఇంకా రెండు వందల ఎకరాలు ఉందంటే అసైన్మెంట్ కమిటీ కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యూట్ అయ్యేసి సంతకాలు పెట్టి అప్రూవ్ చేసిన తర్వాత మళ్ళీ భూ పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక్కడ చిత్తశుద్ధి ఉండాలి. నేను ఎందుకంటే అప్పుడు దాదాపు మూడు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు ఎకరాలకు సంతకం పెట్టారు భూ పంపిణీలో. అది నాకు చాలా సంతోషం. ఎందుకంటే ఇంతమంది ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర ప్రభుత్వము ఇంత భూ పంపిణీ కార్యక్రమం.